అయ్యయ్యో, ఎదురింట్లో వదినకు బాగా దగ్గున్నట్లుందే. చూస్తే ఇంట్లో కూడా ఎవరు లేనట్టున్నారే. పోయి హెల్ప్ చేద్దామన్నా ఎలా? అసలే మొన్న వాళ్ళకి మాకు గొడవ జరిగింది.
నా పేరు ఏదో ఒకటి అరటికాయ తొక్క. అసలు ఎవరు మీరంతా? ఏ ఊరు నుండి వచ్చారు? ఎందుకొచ్చారు? పల్లెటూరు మొహాలు మీరును.
అరే, అట్లా మాట్లాడుతుండ్రేంది? ఏదో ఇంటి ముందర ఉండేటోళ్ళని మాట్లాడడానికొస్తే ఇదేనా మీ పద్ధతి? ఎందుకు అంత గడుసు?
Irugu porugu.
Bhagyanagar కాలనీలో మోహన్ ఇంకా వాళ్ళ కుటుంబం ఉండేవాళ్ళు. మోహన్ భార్య పేరు శాంత, కొడుకు రోహిత్, ఇంకా కూతురు మాధురి. వాళ్ళంతా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. మోహన్కి తన జీవితంలో ఉన్న పెద్ద కోరిక అలా ఇంటి ముందర ఉన్న బంగ్లా కొనాలని. దానికోసం చాలా డబ్బులు సేవింగ్ చేసుకుని ఉంటాడు. తీరా కొందామనే టైంకి ఆ బంగ్లాని రాజారాం అనే వాళ్ళు కొనుక్కుంటారు. అది చూసి మోహన్ ఏం చేయాలో అర్థం కాక తొందరపడి వాళ్లతో గొడవ పడతాడు. తర్వాత శాంత ఉండి అలా పొరుగింటి వాళ్లతో గొడవ పడడం అంత మంచిది కాదు అని అనుకుంటుంది. అక్కడ రాజారాం కూడా అలాగే అనుకుంటూ ఉంటాడు. మోహన్ ఎప్పటికైనా అది తన నివాసం అనుకున్న బంగ్లా. ఆ బంగ్లాని కొనుక్కున్న రాజారాంది ఒక పల్లెటూరు. రాజారాం మంచి బ్రతుకు తెలిసిన మనిషి. పెద్దగా చదువుకోకపోయినా ఊళ్ళో వాళ్లకున్న ఆస్తులను కాపాడుకుంటూనే అక్కడ సొంతంగా వ్యాపారం మొదలుపెట్టి తన తెలివి వివేకంతో చాలా డబ్బు సంపాదించాడు. రాజారాంకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు ఢిల్లీలో చదువుకుంటుంది. కొడుకు ఆకాష్ స్కూల్లో చదువుకుంటూ ఉంటాడు. అలాగే ఊళ్ళో బాగా నడుస్తున్న వ్యాపారాన్ని సిటీలో కూడా విస్తరింపచేయాలని రాజారాం తన కుటుంబంతో ఊరి నుండి సిటీకి షిఫ్ట్ అవుతాడు. అద్దె ఇంట్లో ఉండడం కన్నా సొంత ఇంట్లో ఉండడం మేలు అనుకుని ఈ బంగ్లాని కొనుక్కున్నాడు. రాజారాం భార్య పేరు రజని. కోపం వచ్చినప్పుడు ఎంత గయ్యాలో మిగతా సమయంలో అంత ప్రేమ చూపిస్తుంది.
అదే రజని, నేను ఆకాష్ గాడు ఊరికి పోతున్నాం. ఆ, ఇంకా ఇన్ని ఇక్కడే స్కూల్లో వేస్తున్నాం కదా, పోయి ఊర్లో స్కూల్లో తీసి తీసుకొస్తాము. ఇల్లు నువ్వు జాగ్రత్త మరి.
అరే అవన్నీ మీరు నాకు చెప్పాలనా ఏంది? మీరు మంచిగా పోయిరండ్రి.
ఈ దగ్గు తగ్గట్లేదేంటి నాకు?
లలలలలా. ఎవరో చాలాసేపు నుండి దగ్గుతున్నారే, బయటకి వెళ్ళి చూద్దాం. ఎవరబ్బా?
అయ్యయ్యో, ఎదురింట్లో వదినకు బాగా దగ్గున్నట్లుందే, చూస్తే ఇంట్లో కూడా ఎవరు లేనట్టున్నారే. పోయి హెల్ప్ చేద్దామన్నా ఎలా? అసలే మొన్న వాళ్ళకి మాకు గొడవ జరిగింది. ఇప్పుడు నేను వెళ్తే వదిన ఏమనుకుంటుందో. అయినా ఏదైతే అదవుతుంది, వెళ్తా.
ఏంటి వదిన, చాలా దగ్గుతున్నట్టున్నారు, ఏమైంది సడన్ గా మీకు? ఆగు, టూ మినిట్స్లో వస్తాను నేను మళ్ళీ.
వదినా, ఇదిగోండి ఈ పాలు తాగండి. ఇది తాగితే ఇట్టే తగ్గిపోతుంది.
అబ్బా, ఇప్పుడు మస్తు మంచిగుంది.
సారీ వదిన గారు, మీ పర్మిషన్ లేకుండా మీ ఇంటికి రావడమే కాకుండా మీ వంటింట్లోకి కూడా వెళ్ళాను.
అయ్యో, అసలు సారీ నేను చెప్పాలి. మొన్నైన గొడవకి మిమ్మల్ని మీ ఇంటిని బాగా తప్పుగా అర్థం చేసుకున్నాం. ఇట్లా మా ఊర్లో ఉన్నప్పుడు ఏమైనా అయితే ఒక ఐదారుగురు వచ్చేటోళ్ళు చూసుకునేందుకు. ఈడ ఎవరూ వస్తలే, ఏం మాయదారి సిటీరా అనుకున్నా ఇప్పటిదాకా. కానీ నువ్వు వచ్చినావు, నీకు సారీ, అలానే చాలా thanks కూడా.
అదంతా ఏం లేదు వదిన గారు, మనం ఊరుగాని ఊరు వచ్చినప్పుడు మనమే ఒకరికొకరం సహాయం చేసుకోవాలి కదా.
అవును, కరెక్ట్గా చెప్పినావు. చాలా సంతోషం వదినే, నాకు మస్తు మంచిగుంది ఇప్పుడు. మనం మంచిగా ఫ్రెండ్స్ అయిపోయినాం. కానీ మీ ఆయన మా ఆయన వాళ్ళు ఇంకా ఇప్పటిదాకా సరిగ్గా మాట్లాడుకోలేదు కూడా. ఆ రోజు గొడవ పడితే అయిపోయింది.
అవును వదినమ్మ, ఆ రోజు జరిగిన దానికి నేను క్షమాపణలు చెబుతున్నా. మా ఆయనకు కొంచెం షార్ట్ టెంపర్, కానీ చాలా మంచోడు.
ఏం లేదు వదినే, అదంతా నువ్వేం మనసులో పెట్టుకోకు. అయినా మా ఆయన మంచిగా అందరినీ కలుపుకొని తిరుగుతాడులే. ఎప్పటికైనా మన ఇద్దరు లెక్క వాళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోతారు చూడు, నాకు ఆ నమ్మకం ఉంది.